Hello guys, welcome back to my channel. ఈరోజు మనం ఎక్కడున్నాం అంటే ఇరంగవారిపల్లిలో గాడ్ ఫాదర్ బుల్ దగ్గర అయితే ఉన్నాము. ఇంకా పూర్తి డీటెయిల్స్ అన్న మాటలో తెలుసుకుందాం. హాయ్, నా మీ పేరునా?
నా పేరు దిలీప్ రాయల్ అండి.
దిలీప్ రాయ్. ఈ ఎద్దు వద్దునా ఉందేనా?
అది మనదే. దీని తర్వాత మామూలు దీని వెనకాల ప్రతి ఊర్లో వస్తూ ఉంటుంది పల్లకెత్తుకొని. దీని తర్వాత నెక్స్ట్ జనరేషన్కి అది ఉంది.
ఓకే. గాడ్ ఫాదర్ని మీరు ఎక్కడ ఎన్ని పళ్ళల్లో ఎవరు ఎవరు ఆవుల్లో పట్టారు బ్రో? ఆవుల్లో పట్టారా, సోలోగా పట్టారా?
ఆవుల్లో కాదన్న, పచ్చికాపలం దగ్గర పులవర కండ్రి దగ్గర ఆ పిల్లోడు వేరే శేషు అనే పిల్లోడి దగ్గర చూసి మనకు పర్ఫార్మెన్స్ బాగా నచ్చి, పొల్లుల్లో కాదు వయసు మొన్న మనం పట్టి ఒక సిక్స్ మంత్స్ అవుతుంది అంతే. అక్కడ చూ పళ్ళు దాటి దుక్కుల్లో ఉందన్న.
అప్పటికే పళ్ళు దాటేయిందా? ఇప్పుడు మేబీ మీకు ఐడియా ఉంది ఎన్ని ఏళ్ళు ఉంది ఎద్దుకని?
మనదే. దీని తర్వాత మామూలు దీని వెనకాల ప్రతి ఊర్లో వస్తూ ఉంటుంది పల్లకెత్తుకొని.
ఉందేనా?
దీని తర్వాత నెక్స్ట్ జనరేషన్కి అది ఉంది.
ఓకే. గాడ్ ఫాదర్ని మీరు ఎక్కడ ఎన్ని పళ్ళల్లో ఎవరు ఎవరు ఆవుల్లో పట్టారు బ్రో? ఆవుల్లో పట్టారా, సోలోగా పట్టారా?
ఆవుల్లో కాదన్న, పచ్చికాపలం దగ్గర పులవర కండ్రి దగ్గర ఆ పిల్లోడు వేరే శేషు అనే పిల్లోడి దగ్గర చూసి మనకు పర్ఫార్మెన్స్ బాగా నచ్చి, పొల్లుల్లో కాదు వయసు మొన్న మనం పట్టి ఒక సిక్స్ మంత్స్ అవుతుంది అంతే. అక్కడ చూ పళ్ళు దాటి దుక్కుల్లో ఉందన్న.
అప్పటికే పళ్ళు దాటేయిందా? ఇప్పుడు మేబీ మీకు ఐడియా ఉంది ఎన్ని ఏళ్ళు ఉంది ఎందుకని? సిక్స్టీ వన్ థౌసండ్ ఇచ్చి పట్టినప్పుడు ఎవరైనా అన్నారు విమర్శలు, అంటే ఏజ్ అయిపోయింది ఎందుకు పట్టుకున్నావు అనే నెగిటివిటీ ఏమన్నా వచ్చిందా?
చెప్పారన్న చుట్టుపక్కల కొందరు, ఎందుకు అంత రేటు పెట్టేశారు, ఇంకా పండుగలు స్టార్ట్ కాలేదు కదా, ఇంకా మీరు కొంచెం బార్గెన్ చేయండి, ఇంకా ఒక ఐదు వేలు తగ్గుండొచ్చు అనేసి.
ఐదు వేలు అనేది మ్యాటర్ కాదు, దీని ఏజ్ ఎక్కువ కదా, సో ఏజ్ అయిపోయిన దానికి ఎందుకు కొన్నావురా, రీసేల్ ఉండదు అనే నెగిటివిటీ.
ఏ ఏజ్ అయిపోయిందని ఎందుకు ఎందు ఎందుకు పెట్టానని అది మామూలుగా ఏది పట్టినా ఉంటుందన్న. ఒకటి నాకు మనకు నచ్చితే ఒక ఐదు వేలు పదివేలు అనేది, ఇప్పుడు దీనికి నెలకి మనం మెయింటెనెన్స్కి వచ్చేస్తుంది ఒక ఫైవ్ థౌసండ్ ఒక ఎద్దుని బాగా మేపాలంటే పండగ టైంలో ఒక పండగకేసి ఫైవ్ టు టెన్ థౌసండ్ ఖర్చు అయిపోతుంది.
అంటే మీరు
అలాంటప్పుడు మళ్ళీ ఎద్దుని పెట్టడానికి ఐదు వేలు కట్ట పదివేలు కట్ట మనం ఆలోచించేది ఎందుకనేసి నేను ప్రవీణ్ అతనే మొత్తం చూసి వచ్చింది.
సో దీన్ని పర్ఫార్మెన్స్ చూసి అంతే ఫిక్స్ అయిపోయి ఎవరు ఎన్ని చెప్పినా వినలేదు.
చూసి పర్ఫార్మెన్స్ అన్న, కేవలం పర్ఫార్మెన్స్. ఇంకా సోక్ అయితే సోకు సోకు ఉంటుంది, కుమ్మవటం బాగుంటుంది, అన్నిట్లో ప్లస్ అన్న. ఒక ఏజ్ అనేది పక్కన పెడితే ఇప్పుడు ఏ ఏజ్లో పోయేట దీ దీంతో సమానంగా ఏజ్లో ఎటు పోలేవు వదిలితే పండగలో.
ఓకే. సో ఏజ్ మీరు చూడలేదు, పర్ఫార్మెన్స్ అండ్ అది మా ఎవరిని ఏమనుకున్నా ఉండే గుణం చూసి పట్టారు.
దాన్ని గుణం గుణం చూసి పట్టుకున్నాం.
ఓకే. మీరు దానాలంటే స్పెషల్గా వేస్తారా, మామూలు పచ్చగడ్డి అట్టనా?
స్పెషల్ ఏం లేదన్నా, అది ఎక్కువ దానాలు కూడా అంత ఇష్టంగా ఏం తినదు ఇది. నార్మల్గా పచ్చి కసువు, ఇప్పుడు ఎండి కసువు, పచ్చి కసువు, ఇంకా ఏదైనా దానా అంటే పెసలు పొట్టు, నార్మల్ తవుడు అవేస్తాం అంతే అన్న, దానికి మించి ఎక్కువ ఏం
ఇప్పుడు గాడ్ ఫాదర్ బుల్ మీ దగ్గరకు వచ్చినప్పటి నుంచి గాడ్ ఫాదర్ ఫస్ట్ అంటే ఫస్ట్ పండగకే పెట్టేశారు పేరు అని, సో ఎట్లా పేరు పెట్టడానికి?
పెట్టేస్తాను అన్న. అది ఎట్లా అంటే ఒక విచిత్రంగా ఏంటంటే నేను ప్రవీణ్ వెళ్ళేటప్పుడు మాట్లాడుకున్నాం, అంటే పేరు ఏమైనా పెట్టాలా ఒక ఎద్దుకి అంటే, ఇప్పుడు ఐడెంటిటీ కోసం పెడతాం కదన్న ప్రతి ఎద్దుకి పేరు అనేది, దాంతోపాటు యూనిక్ ఉండాలి పేరు, ఏ ఊరికి ఉండకూడదు అట్లా నేను మాట్లాడుకుంటా అంటే మేము అనుకోకే బాగుంది పేరు గాడ్ ఫాదర్ అనేసి అనుకుంటా అంటే నాకే వచ్చి చెప్తే అవును బాగుంది, ఇంకా సరే ఓకే మంచి పేరు బాగానే ఉంది, ఎవరికి లేదు ఇప్పుడు అనుకుంటా అంటే, ఇంతలో పీపీఎం స్టార్ అబ్బాయి మధు ఉన్నాడు కదా, అంటే మేము అనుకుంటాను ఆ అబ్బాయి స్టేటస్ పెట్టాడు దీని పేరు గాడ్ ఫాదర్ అనేసి.
అవును, ప్రతి ఎద్దుకి ఒక గుర్తింపు ఉంది. ఎవరికి వచ్చింది ఆలోచన, ఆయనకే నీకు?
అంటే మేము చెప్పలా, అతను అట్లే పెట్టాడు.
అనుకోకుండా జరిగింది.
సో ఇంక ఇద్దరు అట్లా అనుకున్నా కదా మంచి పేరు, ఆ అబ్బాయి కూడా పెట్టాడు, ఆ అబ్బాయి ఆ అబ్బాయి కూడా వచ్చినాడు ఆ అబ్బాయి పట్టుకోవడానికి.
ఓకే.
సో అట్లా ఇద్దరు ఒకేసారి అనుకొని పెట్టడం వల్ల పేరు పెట్టేటప్పుడు కూడా అనుకోలే ఇంత ఫేమ్ తెచ్చుకుంటుందని,
దీని ఏజ్ దృష్టిలో పెట్టుకొని యూనిక్గా ఉండాలని చెప్పి గాడ్ ఫాదర్ అని పెట్టేశారు.
యూనిక్గా ఉండాలనేసి గాడ్ ఫాదర్ అని పెట్టాను.
సో ఈ దీనికి పుట్టిన చాలా మంచి పేర్లు కూడా ఉన్నాయన్నారు. ఏమన్నా రెండు మూడు పేర్లు చెప్తారా?
ఏదైనా పీపీఎం స్టారు, బొప్రాస్పల్లిలో గ్యాంగ్స్టర్ అనేసి దీని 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 అది దీని ఇంకా ఉన్నాయన్న చాలా ఉన్నాయి.
పీపీఎన్ స్టారు అంటే మీకు తెలిసింది రెండు టాప్ ఎద్దులు.
ఈ రెండు మనోళ్ళకి నాకు తెలిసి వాళ్ళు వాళ్ళు చెప్పడం ఇంకా ఉన్నాయంట, చాలా ఉన్నాయంట. ఆ పక్క పచ్చకాలం సార్ చాలా ఉన్నాయి.
Okay bro, God father first ఏ పండుగలు వేశారు? ఆ పండుగ నుంచి ఇప్పటికి ఎన్ని పండుగలు చేశారు?
నా ఫస్ట్ ఇక్కడ గానిపండి దగ్గర కోనపల్లిలో వేసాను ఫస్ట్ పండుగ, దేవుని పల్లకి కట్టాను ఫస్ట్ పండుగ కాబట్టి. దాని తర్వాత మొత్తం ఐదు పండుగలు వేసాను ఇప్పటి వరకు. సెకండ్ రాయలపురం, దాని తర్వాత మల్లైపల్లి, గాదంకి, మొన్న లాస్ట్ పండుగ ఎవరు వేసింది చంద్రగిరి
చంద్రగిరి. ఇంకోటి బ్రో, మెయిన్ చాలా డబ్బులు ఖర్చు పెట్టి వేరే వేరే ఊర్లు వేశారు కదా, సొంత ఊర్లో ఎందుకు వేసుకోలేకపోయారు?
అన్న. అది గాదింకి పంపించినప్పుడు గాదింకి పంపించినప్పుడు కొద్దిగా ఎందుకు ఆ రోజు ఉండకుండా ఎగిరి ఎగిరి దూకి కాళ్ళు తగిలించుకున్నాను.
మీ ఇరంగవారిపల్లిలో అంటే రన్నింగ్ ఆఫ్టరా లేకపోతే రన్నింగ్ ముందేనా?
బిఫోర్ రన్నింగ్ బిఫోర్ రన్నింగ్ తగిలించుకోవడం, ఎగిరి దూకేసి కాలు బాగా తగిలించుకునేసి ఇంజురీ వల్ల.
ఓకే, కాలు ఇంజూరీ వల్ల వేయలేకపోయారు అంతే.
ఇలా చంద్రగిరిలో వేసినప్పుడు ఇంజురీలోనే ఉన్నింది.
కానీ పలకేయలేదు, ఇంతవరకు ఎక్కడ వేయలేదు.
పల అది నా ప్రా మూడు చంద్రగిరిలో మీరు వీడియో బాగా గమనిస్తే మూడు కాళ్ళతోనే వచ్చింది, కానీ స్పీడు తగ్గల పలక అట్లే తెచ్చింది.
ఓకే ఓకే.
ఇదిగా
ఈ ఐదు పండుగలు అంటే మీకు బాగా గాడ్ ఫాదర్ని భయంకరంగా గుర్తించిందంటే ఎక్కడని చెప్తారా?
అంటే భయంకరంగా గుర్తొచ్చిందంటే మనకు కోనపల్లిలో వేసినప్పుడు అడే అంత ఫేమస్ కాదు, కానీ రాయలపురం అన్న అంటే అన్ని ఊర్లో బాగా పోయింది.
రాయలపురం.
రాయలపురంలో ఇది గాడ్ ఫాదర్ అనేసి చుట్టుపక్కల అందరికి తెలిసింది, అంత ఫేమ్ తెచ్చుకునింది. ఆ ఊర్లో టాప్ పర్ఫార్మెన్స్తో వచ్చింది కాబట్టి అక్కడి నుంచి ఇది ఫేమస్ అయింది, రాయలపురం నుంచి ఫేమస్ అయింది.
సో రాయలపురం నుంచి రాయలపురం నుంచి
మళ్ళీ అక్కడి నుంచి ప్రతి ఊరు ఫేమ్ ఉంది, బట్ అక్కడ ఇది బయట రావడానికి కారణం రాయలపురం
ఓకే. సో ఈ ఈ రన్నింగ్ ఇవంతా చూసి గాడ్ ఫాదర్కి మళ్ళీ ఏమైనా ఆఫర్స్ వచ్చాయా?
అన్న. ఇప్పటికీ ఒక ఫైవ్ ప్లస్సే తీసుకోవడానికి రెడీగా ఉన్నారు.
ఫైవ్ ల్యాక్సా?
కాస్ట్ కాదన్న, ఫైవ్ మెంబర్స్ లేదన్న, ఆ కాస్టే కాస్ట్ ఎవరు పెట్టరు.
ఫైవ్ ఏదో ఫైవ్ మెంబర్స్ అన్నారా? ఓకే. ఆఫర్ కాస్ట్ అంతే.
కాస్ట్ మనం ఊరికే చెప్పుకుంటే వస్తుంది కానీ కాస్ట్ అయితే అదే.
ఓకే.
ఇంకా ఐదు వేలు ఐదు వేలు మహా అయితే ఇంక పెంచితే ఐదు వేలు పదివేలు పెంచుతారు అంతే.
సో అంతే ఇస్తా అన్నారు.
దాని మించి
ఓకే, సెవెంటీ థౌసండ్ ఆ రేంజ్లో అయితే అడిగారు, బట్ మీరు వేయలేదా?
కాస్ట్ గురించి మాట్లాడు. ఫస్ట్ మనం అడిగేది అయితే ఫైవ్ టు టెన్ మెంబర్స్ దాకా అడిగారన్న. చాలామంది అడిగేది అయితే ఇప్పటికీ అడుగుతున్నారు. మనం ఇంకా ఎవరికి సేల్స్ అనేది మనకు ఉద్దేశం లేదు కాబట్టి మనం కాస్ట్ గురించి డిస్కషన్
అంటే దీన్ని అయితే ఇంకా మీ దగ్గర ఉండిపోవాలా బ్రో?
పెట్టుకుంటాం అన్నామా, పెట్టుకుంటాం.
ఓకే. ఇంకోటి బ్రో, మెయిన్ పవన్ కళ్యాణ్ గారిది ఎంచుకోవడానికి అన్న రీజన్ ఉంది, ఎందుకంటే మీ అంత డబ్బులు ఖర్చు పెట్టి మీ పర్సనల్ ఫోటో అయితే నేను ఎక్కడా చూడలేదు.
లేదు లేదు లేదన్న,
సో స్పెసిఫిక్గా ఎందుకు ఎంచుకున్నారని?
పవన్ కళ్యాణ్ ఒకటి దానికి పట్టినప్పటి నుంచి కాదు, అంతకు ముందు నుంచి మనం అంటే pspk die hard fan అన్నట్టు. అంటే ఇంకా మన ఊర్లో కూడా ఇరవై నాలుగు పలకలు ఇరవై ఒక్క పలకలు కట్టించినాను అట్లా ఊర్లో యూత్ అంతా కానీ పిల్లలు అందరు సపోర్ట్ మా ఊరు ఈ పిల్లలు వీళ్ళంతా కానీ పండగ వచ్చే ప్రతి ఒక్కరు కానీ దీంతో ఉండే ప్రతి ఒక్కరు కానీ పవన్ కళ్యాణ్ అభిమానం.
ఓకే. సో అభిమానంతో అంతే.
మనకు అది ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్కి మాత్రం తెలుస్తుంది ఆ వాల్యూ అనేది.
అంటే ఓకే, సో దీని మీద అయితే God I mean Pawan Kalyan గారు తప్ప ఇంక వేరే చూడలేము అనుకోవచ్చా?
అంతే. పలకైతే అసలు మనిషి పలకలు ఏం కట్టడానికి ఛాన్స్ లేదు. దేవుడి పలక మేబీ, లేదంటే పవన్ కళ్యాణ్ ఒకటే అన్న.
దేవుడు పలకంటే మీరు గానుగ పెంటలు వేశారు కదా?
ఫస్ట్ ఆంజ ఆంజనేయ స్వామిది కట్టానన్న.
ఓకే గైస్, ఆ వీడియోస్ అయితే పెడతాను చూడండి. ఇంకోటి బ్రో, దీంతో పాటు ఇది వేస్తా అన్నారు కదా, సో దీని ఇది అంటే ఫస్ట్ ఏది పోతుంది ఫస్ట్?
ఇదే అన్న. ఇది అది రెండు పళ్ళు మీద జెండాలు పలక తెచ్చి, అంటే అంత చిన్న వయసులోనే జెండాలు పలక మీకు వీడియోలో కానీ గమనించిన అంటే ప్రతి ఊర్లో దీంతో పాటు వస్తూ ఉంటుంది వెనకాల.
ఇదే దీని గురించి ఏమైనా చెప్తారా? మూతి చూపండి. ఓకే, ఫ్యూచర్లో దాన్ని బీట్ చేస్తుందని మీరు భావిస్తున్నారా?
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది అన్న దాన్ని.
మీదేనా కోడ్ అయితే?
మనదే అన్న, అది ప్రవీణ్, మన ఇద్దరు ఒకటే, మనదే కాడే.
ఓకే ఓకే, దీని గురించి చెప్పాలంటే ఏమన్నా ఉందా స్పెషల్గానే?
అవునన్న, అది చాలా అగ్రెసివ్గా ఉంటుంది. ఇంకా అది కూడా అంతే, అంటే మనుషులు రానిది కానీ ఇంటి దగ్గర పసిబిడ్డలాగా ఉంటుంది. పండగలో అది కూడా చాలా పవర్ఫుల్గా ఉంటుంది.
అంటే పలక కూడా ఇది కూడా వేయలేదు అక్కడ, దీనికి కూడా పలక కడతారు బ్రో?
కడతాను రెండు పళ్ళు నుంచే పెద్ద పలకలే కడుతున్నా అన్న.
ఇప్పుడు ఎన్ని పళ్ళ మీద ఉంది?
ఇప్పుడు రెండు పళ్ళు చిన్న వయసు తక్కువ, రెండు పళ్ళు మొన్నే పళ్ళు పడింది కూడా మొన్నే అన్న.
రెండు పళ్ళ మీద ఉంది, పలకలు కడతా ఎక్కడ వేయలేదు. ఓకే,
రెండు పొళ్ళు పడింది కూడా మొన్నే.
దీనికన్నా పేరు ఎంచుకున్నారు బ్రో?
ఇంకా లేదన్న, ఏదన్నా ఒకటి పెడితే అనౌన్స్ చేయాలా, పెట్టి ఇంతవరకు ఏమనుకోలేదు. దీని తర్వాత నెక్స్ట్ జనరేషన్ దీన్ని క్రాస్ చేస్తుంది, బీట్ చేస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ బీట్ చేస్తుంది
Okay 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 bro, next God ఫాదర్ని ఏ పండుగలో చూడొచ్చా?
అన్న. రేపే గొల్లపల్లికి వేద్దాం అనుకుంటున్నాము. ఐరాల దగ్గర మరుపుగుంటపల్లి అన్న, అక్కడ కూడా కొన్ని పవన్ కళ్యాణ్ పలకలు ప్లాన్ చేస్తున్నాం.
మరపుగుంటపల్లి.
ఏంటంటే ఒక టెన్ ప్లస్ అట్లా అందరూ కలిసి అక్కడ.
ఓకే, సో జస్ట్ నాకు నాకు చాలామంది చెప్పినారు పవన్ కళ్యాణ్ పలక కడతాం అంటే మీరు వచ్చేస్తారంటారు, అంటే అక్కడ సపోర్ట్ చేస్తారంటే, సో ఎన్ని పనులు ఉన్నా వచ్చేస్తారని చెప్పారు.
అవునన్న, అవును అవును. మనం ఇట్లా మనం కానీ ఊర్లో పిల్లోళ్ళు కానీ ఇట్లా పవన్ కళ్యాణ్కి ఫ్యాన్స్ అవడం వల్ల ఫస్ట్ ఇక్కడ ఈసారి మల్లైపల్లిలో మునిబా మునిబాబు పద పదకొండు పలకలు కట్టినాడు.
ఓకే
సో అక్కడ సపోర్ట్ చేసి మన ఎద్దులు మనది అబ్బాయి హ్యామర్ ఆయిల్ది ఆంధ్రమాస్ అంతా వేసి ఈ దీన్ని కూడా వేసినాం అక్కడ కూడా అట్లా కట్టడం.
ఓకే పవన్
నెక్స్ట్ మన ఊర్లో ఇరవై ఒక్క పలకలు కట్టించినాం అన్న, ఇరంగారపల్లిలో ఇరవై ఒక్క పలకలు నేను మా ఊర్లో యూత్ అంతా డబ్బులు వేసుకొని ఇరవై ఒక్క పలకలు బాగా ఖర్చు పెట్టి చేయించుకున్నాం.
ఇరవై ఒక్క పలకలు. సో అంత ఖర్చు పెట్టి చేపించినప్పుడు గాడ్ ఫాదర్ లేదంటే మీకు టు బి ఫ్రాంక్ చెప్పండి, బాధ అనిపించిందా?
చాలా బాధ అనేది ఉంటుందన్న.
అవునా?
కానీ ఇక్కడ ఏంటంటే ఇది ఇది ఉంది నాది, ఇంకా అబ్బాయి రెండు ఉన్నాయి,
ఓకే,
రెండు, ఒకటి తెల్లది, ఒకటి ఆంధ్ర మసారది. ఇంకా అవి నేను తోలుకొచ్చి ఇంటికాడ పెట్టుకున్నా, ఎద్దులు అన్నట్టు వదులుకున్నా అంతే. ఇంకోటి పీపీఎం స్టార్ కూడా ఉంటుంది ఉంటుంది కానీ మనకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు కదా.
వదులుకున్నారు కానీ దీని లేని లోటు అయితే రాదు కదా.
ఇది లేకపోతే లాస్ట్ టైం నాకు ఎద్దులు లేవు, అతను రెండు ఎద్దులు తీసుకొని వచ్చుకున్నా, నావే నా పేరు చెప్పి వదులుకున్నా. ఇంకా మా మా బామరి దగ్గర ఇంకా రెండు ఉన్నాయి లాస్ట్ టైం అవి వదులుకున్నా.
ఓకే బ్రో, మీరైతే జాబ్ హోల్డర్ కదా, మీకు I mean jallikattu పిచ్చి ఎట్లా వచ్చింది?
వాడి వల్ల మా బావమరిది వల్లనే వచ్చింది. వాడు ఎద్దులు పట్టడం వల్ల, వానితో తిరగడం వల్ల ఒకసారి దీంట్లోకి వచ్చి అడిక్ట్ అయిపోవడం.
ఓకే. సో పేరు కోసమే కదా కొన్నారు, అంటే మనకంటూ మన ఉండాలని.
హ్మ్. ఒక ఇది ఉండాలా ఉండాలనేసి దీంతోనే కొన్నాను. ఇంకా నాకు పండగలు చేసుకోవాలంటే చాలా అందరికి ఉన్నాయన్న. ఇంటి దగ్గర కూడా ఎద్దు ఉండాలనేసి ఒక ఇష్టం అనేది ఇష్టం వల్ల ఉండాల.
పశువుల పండగకు పోయే ఎద్దు ఒకటి ఉండాలి. సో పండగలకు వదిలినప్పుడు మనకు పేరు తేవాలి, ఇదే కాన్సెప్ట్.
పేరు తేవాలి. ఆ! అదే.
సో కాబట్టి ఎన్ని జాబ్ ఉన్నా కూడా దానికి టైం అయితే కేటాయిస్తూ ఉంటారు.
జాబ్ మన ఇంటి దగ్గర కేటాయిస్తా ఉంటాం.
బ్రో మామూలుగా ఈ గాడ్ ఫాదర్ని పలక I mean పండగలో కొంచెం విజృంభిస్తుంది అన్నారు కదా, సో దీనికి బాగా హెల్ప్ చేసేది పండగకి దీన్ని వేస్తాము అంటే బాగా మీకు హెల్ప్ చేసేవాళ్ళు ఎవరెవరు ఉన్నారు యూత్?
అవునవును. నా ఇక్కడ ఇక్కడుండే యూత్ ఆహ్, హేమ ఇంకా ప్రవీణు. ఇంక యూత్ ఇంకా చాలామంది కాలేజీలకి వెళ్ళిపోయినారు మనూరు పిల్లోళ్ళు.
ఓకే ఓకే. సో సపోర్ట్ చేసేవాళ్ళు చాలా మంది వస్తారా?
ఇంకా చాలామంది ఉన్నారన్న. ఆహ్, పేర్లు పేర్లంటే చెప్పుకుంటా పోతే ఒక ఇరవై మంది అన్న చెప్తే చెప్పుకుంటా పోవచ్చు.
ఓకే, పేర్లు మీ యూత్ బాగా సపోర్ట్ చేస్తారు
ఆహ్, ఈ ఆ! చాలామంది సపోర్ట్ చేస్తారు.
అంటే జస్ట్ వేస్తామని తెలిస్తే వాళ్ళంతకు వాళ్ళే వచ్చేస్తారు.
వచ్చ వచ్చేస్తారన్న చాలామంది వస్తారు.
అంటే బాగా సపోర్ట్ ఇచ్చేవాళ్ళు అంటే
బాగా సపోర్ట్ అంటే ఆ మనిషికి కన్ఫర్మ్‌గా ఫోన్ చేస్తా. ఆహ్, వీళ్ళిద్దరు ఉంటారు.
ప్రవీణ్ అన్న.
ప్రవీణు, హేమ.
ఓకే.
ఈ పిల్లోల్ని ఎక్కడికైనా ఎయ్యాలంటే పిల్లోల్ని అందరికి ఒక మాట చెప్తారు. ఇట్లా ఏద్దాం అనుకుంటున్నాను అంటే సరే అని అనేసి అందరూ వస్తారు ఊర్లో పిల్లోళ్ళు. ఇంకా కళ్యాణ్ అనేసి ఒక పిల్లోడు ఉన్నాడు. మధు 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 మధు.
ఎవరు మధు. ఓకే. సో వాళ్ళంతా సపోర్ట్ చేస్తారు. ఓకే బ్రో, మీ ఎద్దులో మంచి గుణం అంటే మీరు ఏం నోటీస్ చేశారు, అది మీకు ఎట్లా అంటే ఏది ఏ గుణం నచ్చింది అని ఒక మాటలో చెప్పాలంటే గుణంలో?
ఓకేనా? ఇందులోనా? ఒక్క మాటలో చెప్పాలంటే ఒక రాజులాగా ఉంటదన్న. ఉండే ఎక్కడ ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉంటుంది.
హుందాగా.
హ్మ్. హుందాతనం. ఈవెన్ ఇది ఇంటి దగ్గర పనుకో ఉన్నా గానీ హుందాగా పనుకుంటది.
సో
నడిచేది హుందాగా నడుస్తది. పండగ అట్లే చేస్తది.
అదైతే మీకు బాగా నచ్చుతుంది.
బాగా నచ్చింది.
ఓకే. నచ్చని గుణం అంటే ఉంటాయి కదా, సతాయించేది టార్చర్ పెట్టేవి కొన్ని ఉంటాయి కదా.
అంటే సతాయిచ్చేది మేత కొద్దిగా స్లోగా తింటదన్న.
ఓకే.
తింటాది. ఫుల్‌గా తినేస్తది. మేత మేస్తది. కానీ అంత స్పీడ్‌గా తినదు. దానా ఎక్కువ తినదు. దానా తినేట్టుగా ఉంటే ఇంకా ఇంకా బాగా
ఓకే. దానికి రీజన్ వాళ్ళు అలవాటు చేయలేదనా లేకపోతే?
అలవాటు లేకపోవడం ప్లస్ ఇది తినడం కొద్దిగా స్లోగా తినేట్టుగా ఉంది.
ఓకే. సో మిమ్మల్ని పండగల్లో ఎక్కడైనా బాగా ఇబ్బంది పెట్టిన సందర్భాలు ఉన్నాయా?
ఆ! రాయలపురంలో అన్న.
ఏ ఎటువంటి ఇబ్బంది?
అంటే ఆహ్, ఇక్కడ ప్లేస్ లేక కొద్దిగా లోపలికి కట్టేసుకునేసాను. ఆ కట్టేసుకుని అక్కడ పలక మాకు అప్పటికి అంత దీని మీద అనుభవం తక్కువ ఉండడం వల్ల అక్కడి నుంచి పట్టుకోవద్దాం అనేసి చేస్తే ఆ గూటాలన్నీ ఇంచేసి తిప్పింది మొత్తం.
ఓకే.
ఆడ కూడా కేవలం మే మేపిన నమ్మకం మెడదారంతో పట్టుకొనొచ్చి ఈదిలోకి తిప్పినాను. కానీ చాలా ఇబ్బంది పెట్టింది ఆడైతే.
ఓకే బ్రో, మీరు పలకలు డిజైన్ అంతా మీరు మీ I mean subject మీకు రాదని తెలిసిందే, ఎవరు బాగా హెల్ప్ చేస్తూ ఉంటారు
ఆ! నితిన్ అనే పిల్లోడు ఉన్నాడన్న మా ఊర్లో.
ఆ డెకరేషన్ కానీ పలకలు కట్ చేసే?
అబ్బాయి. ఆ! ఏ మొత్తం ఎద్దు డెకరేషన్ కాడి నుంచి స్టార్టింగ్ నుంచి పలకలు చేపించడం మొత్తం అబ్బాయి అబ్బాయి చేస్తాడు. ప్రతి పండగలో మీరు చూసుంటారు నాతో పాటు పక్కనే ఉంటాడు అబ్బాయి.
ఓకే. సో యావరేజ్గా ఎంత ఖర్చు అవుతుంది బ్రో?
వదిలేటప్పుడు
అంటే గ్రాండ్ మీరు బాగా చేస్తూ ఉంటారు కదా.
నా అంటే మనకు స్టార్టింగ్ పలకకి అన్నీ అంటే మొత్తం పోవడానికి రావడానికి ట్రాన్స్‌పోర్టు వచ్చిన ఖర్చు మొత్తం ఒక పది వస్తుందన్న.
టెన్ వస్తుంది పండగకి, టెన్ అవుతుంది.
హ్మ్. పది అవుతుంది.
ఇంకోటి నా ఇది సోషల్ మీడియాలో చాలా బాగా అంటే ఇన్స్టాలో బాగా వైరల్ అయినాయి కదా గాడ్ ఫాదర్వి, అవంతా ఎడిటింగ్ అంతా మీదే ఉందా లేకపోతే ఎవరైనా పిల్లలు చేస్తారా?
వెరీ షార్ట్ టైంలో ఇంత ఫేమస్ అవ్వడానికి కారణం అంటే మూడు పేజీలు మన ఊర్లోనే ఉన్నాయి నా పిల్లోడు. ఈ అబ్బాయిది.
Jallikattu cults, power star jallikattu, ఇంకోటి బాగా పోతుంది Chittoor racing bulls one four three అనేసి.
పవర్ స్టార్ గల్ బాగా పోతుంది కదా వీడియోస్. మూడు మీవేను పేజ్లా?
మూడు మన పిల్లలే, వీళ్ళ ఎడిటర్లు. ఈ అబ్బాయికి కొంచెం ఎడిటింగ్ స్కిల్స్ ఎక్కువ ఉన్నాయి అందరిలో కంపేర్ చేస్తే.
ఓకే, మీ పేరు బ్రో?
శశికుమార్ బ్రో.
ఓకే, ఏమన్నా ఎద్దు గురించి ఏమన్నా చెప్తారా? అంటే మీ ఊరే కదా.
మా ఊరంటే ఎద్దంటే కొంచెం అభిమానం ఎక్కువ.
ఉహు.
పవన్ కళ్యాణ్ పలకలు కడతారు.
ఉహు. పవన్ కళ్యాణ్ అంటేనే అభిమానం, దానికి తోడు రన్నింగ్ పర్ఫార్మెన్స్ తోడైంది కాబట్టి.
అభిమానం, పర్ఫార్మెన్స్ బాగుంది కాబట్టి ఎందుకో కొంచెం అభిమానం ఎక్కువ ఎద్దంటే.
ఓకే ఓకే మీ ఎద్దు ఎడిట్ చేసి ఆఫ్టర్ వదిలి మంచి వ్యూస్ వచ్చి I mean response బాగా వచ్చిందంటే మీకు ఎట్టుండేది ఫీలింగా?
కొద్దిగా హైలో ఉంటుంది. మనం చేసిన వీడియో కదా,
కొంచెం పక్కకు అది మైక్.
మనం చేసిన వీడియో కదా, కొంచెం హైలో ఉంటుంది కొంచెం ఫీల్.
ఓకే బ్రో, ఫైనల్గా అన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకున్నాము. మీ ఎద్దు గురించి ఒక మాటలో చెప్పాలంటే పండగల్లో నెక్స్ట్ పండగల్లో చూడాలనుకునే అదే ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఒక మిసైల్ లాగపోతుంది అన్న. ఏజ్ అయిపోయింది అనేసి కొంతమంది అన్నారు కదా, దానికి ఒకటే అంటే నాలుగు పుల్లు ఆరు పుల్లు కొన్ని రెండు పక్కన పెట్టి వదిలితే ఎద్దులను ఓవర్టేక్ చేసే కెపాసిటీ ఉంది.
ఓకే, ఈ ఇప్పుడు ఏజ్ అయిపోయిండేది కూడా దాదాపు పది సంవత్సరాల పైన ఉంటుంది. ఏజ్ ఉండే కోళ్ళతో సమానంగా పోటీ ఇవ్వగలుగుతుంది అంటారు,
ఏజ్ ఉన్న కాలనీ కన్నా ఎక్కువ పోతుంది అనేసి నేను అను ఎక్కువే పోతుంది అనుకుంటున్నా.
ఎక్కువే పోతుంది.
అది నమ్మకం.
సో అది మీ ఎద్దు మీద ఉన్న కాన్ఫిడెన్స్, నమ్మకం ఏదైనా చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ అయితే ఐరాల దగ్గర ఉండే మొరపూటి పళ్ళు చూడొచ్చు.
చూడొచ్చు.
Okay bro, thank you bro.
Okay.
So so guys video అయితే ఇంతే. ఇంటర్వ్యూ నచ్చినట్లయితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.